బుజ్జి ఉదయాన్నే లెగుస్తూ ఉంటాడు. ఇంతలో వాళ్ళ చెల్లి పక్కన లేకపోవటం చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటాడు. చెల్లేది చెల్లేది అని చెప్పేసి అయితే ఏడ్చుకుంటూ బయటకు వస్తూ ఉంటాడు. ఇంతలో వాళ్ళ నాన్న దగ్గరికి వెళ్ళి నాన్న అని చెప్పేసి అయితే చాలా గట్టిగా అరుచుకుంటూ వెళ్తూ ఉంటాడు. అది చూడగానే అక్కడ ఉన్న కేశవ అయితే ఏమైంది బుజ్జి, ఎందుకు ఇంత బాధపడుతున్నావు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న బుజ్జి నాన్న చెల్లి లేదు నాన్న, నాన్న చెల్లి కనిపించటం లేదు, ఎక్కడికి వెళ్ళిపోయిందో ఎవరు తీసుకుని వెళ్ళిపోయారో అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న కేశవ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటాడు. ఏంటి చెల్లి కనిపించటం లేదా, ఎవరు తీసుకొని వెళ్ళిపోయారు, ఎక్కడికి వెళ్ళిపోయింది అని చెప్పేసి అయితే అనుకుంటూ తన కోసం ఊరు మొత్తం గాలిస్తూ ఉంటారు. ఇంతలో ఎక్కడ కనిపించిన వాళ్ళని అందరినీ అడుగుతూ ఉంటారు. ఇక్కడ ఎవరినైనా చిన్న పాపను చూసారా అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటారు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వాళ్ళందరూ అయితే ఏమో మాకు తెలియదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటారు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న బుజ్జి అయితే చాలా బాధపడుతూ నాన్న ఇప్పుడు ఎలా చెల్లి కనిపించటం లేదే, నాకు చాలా బాధగా ఉంది అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న కేశవ మాత్రం ఎలాగైనా సరే చెల్లిని వెతికి పెట్టి నీకు ఇప్పిస్తాను అని చెప్పి అంటూ ఉంటాడు. ఆ మాటలకి అక్కడ ఉన్న బుజ్జి అయితే సరే నాన్న చెల్లిని త్వరగా వెతుకుదాం పద నాన్న అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఇంతలో రమ్య దగ్గరికి వాళ్ళ అమ్మ వచ్చి ఇదంతా చేసింది నువ్వే కదా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న రమ్య మాత్రం అవును నేనే చేశాను, నాకు ఇంట్లో ప్రశాంతత ఉండాలి అంటే ఆ పాప ఇంట్లో ఉండకూడదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. If you like this video please.